హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూస్తారండి, ఇక్కడ వెజిటేబుల్స్ తోటి రైస్ అనమాట. అది ఏ విధంగా చేస్తున్నాను, ఆ యొక్క రైస్లో నేను ఏ విధంగానైతే చక్కగా వాటిలోకి వాడేటటువంటి ప్రతి పదార్థాలు మీకు చూపిస్తానన్నమాట. చూడండి, ఇది నవనీతం అని దీనికి సంస్కృతంలో పేరు అనమాట. దీని పేరు మీకు తెలుస్తుందని నాకైతే అర్థమవుతుంది. వెన్న కదండి ఇది. అలాగే దాన్ని సంస్కృతంలో ఏమంటారంటే నవనీతం అంటారండి. అలాగే ఇంగ్లీష్లోనైతే బట్టర్ అని అంటారు కదా, తెలుగులో మామూలుగా వెన్న అంటారు. అసలు నెయ్యి కంటే అసలు ఎంతో విలువైనది అనమాట ఈ యొక్క వెన్న. అసలు ఆరోగ్యపరంగా ఎంతో మంచిదండి, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అసలు నిజంగా దీని గురించి బాగా తెలిస్తే కనుక ఖచ్చితంగా ఇంకా ఎన్నో ఆయుర్వేదం పరంగా ఎక్కువగా దీన్ని వాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు అనమాట. ఆ వెన్న వేసి నేనైతే ఇక్కడ వెజ్ రైస్ చేస్తున్నానండి. చూసారు కదా, క్యాప్సికమ్ చక్కగా అలాగే క్యారెట్ బాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. చక్కగా రెండు ఉల్లిపాయలు, నాకు ఒక పిల్లలకి లంచ్ బాక్స్లోకి అనమాట నేనైతే రెడీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు దీన్ని. చక్కగా పచ్చిమిర్చి అయితే ఒక నాలుగైతే తీసుకున్నానండి నేను. ఇదిగోండి చూసారు కదండి, మనకి ఆ యొక్క వంటలోకి సరిపడినంత నేనైతే ఫుల్గా రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి ఇక్కడ వెన్నని. అసలు పిల్లలకి అసలు ఎంతో మంచి ఆరోగ్యం అంటండి ఇది. అలాగే పెద్దవారికి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే వారికి కూడా మంచిదే. బాగా బరువు తగ్గాలనుకునే వారికి అసలు భయంకరంగా అసలు ఎంతో బాగా పనిచేస్తుందండి అసలు ఇది నిజంగా. ఆ బరువు గురించే ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎందుకంటే నేను కూడా కొంచెం వెయిట్ ఉంటాను. వెయిట్ తగ్గాలని ఎన్నో రకరకాల ప్రయత్నాలు అనేది చేస్తూ ఉంటానండి. అవన్నీ మీతో పంచుకుంటాను. తప్పకుండా నా వీడియో చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో కొన్ని నా లైఫ్లో జరిగినటువంటి కొన్ని అనుభవాలు మీతో పంచుకోవాలని ఎంతో ఆశపడుతున్నాను. తప్పకుండా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారు కదండి, నేనైతే రెండు స్పూన్లు చక్కగా ఫుల్గా తీసుకున్నటువంటి రెండు స్పూన్లతోటి ఆ యొక్క వెన్న అయితే వేసుకోనండి. చక్కగా బాగా కరిగిన తర్వాత, హీట్ ఎక్కిన తర్వాత కరిగిపోద్ది కదా, కరిగిన తర్వాత చక్కగా తాలింపు దినుసులు, మాకు ఎక్కువగా వేరుశెనగ గుళ్ళు వాడతామండి, ఎంతో ఇష్టం అనమాట. చక్కగా పప్పు దినుసులు, అలాగే వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు చక్కగా బాగా అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ సిద్ధం చేసుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. మామూలుగా కొంతమంది మరి బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ తింటూ ఉంటారు కదా, కొంతమంది కాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతోమంది తింటూ ఉంటారు. మేము కూడా బయటికి వెళ్ళినప్పుడు క్యారెట్ రైస్ తింటూ ఉంటాం అనమాట. వెజ్ రైస్ సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఇంకా వాళ్ళైతే వెనిగర్ వేస్తారు, సోయా సాసు ఇటువంటివి వేస్తూ ఉంటారనమాట. అక్కడ వాటికంటే ఇక్కడ ఇంటిలోనే చక్కగా ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎంతో మంచి టేస్ట్ అండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మాకైతే ఎంతో ఇష్టం, నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. మా పిల్లలకి బాగా ఇష్టం. మేము ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా తింటాము. అలాగే లంచ్లోకి స్కూల్లో ఈజీగా పెట్టవచ్చు అనమాట. పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా వెజ్ రైస్ అండి. మనం వెన్న వేస్తున్నాము, చక్కగా వెజ్ క్యారెట్ వేస్తున్నాము, క్యాప్సికమ్ వేస్తున్నాము. అలాగే దీనిలో వేరుశెనగ గుళ్ళు అండి, హెల్త్కి మంచి ప్రోటీన్ ఫుడ్ కదండి. చక్కగా ఆ విధంగా అన్నీ అలాగే మనం వెజ్ రైస్ అనేది పెడితే చక్కగా పిల్లలకి ఎంతో మంచిదనమాట. అలాగే ఈ యొక్క వెన్నలో ఉన్నటువంటి ఉపయోగాలు చెప్తూ ఉంటారండి. సంతానం లేనివారు చక్కగా ఎక్కువగా ఈ వెన్న అనేది ఎక్కువగా ఆయిల్ తగ్గించి వెన్న వాడడం వల్ల ఆ యొక్క సంతానోత్పత్తి అనేది కలుగుతుందండి. అలాగే బరువు తగ్గాలనుకునేవారు కూడా చక్కగా బాగా బరువు తగ్గుతారండి. నెయ్యి తినేవారు కొంతమంది ఆ శరీరం అనేది గుల్లబారి, మనిషి అయితే చక్కగా లావుగా బాగుంటారు. కాకపోతే అది గుల్లగా ఉంటుందండి, మంచి స్టిఫ్గా ఉండదన్నమాట. బాడీ గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక చక్కగా ఈ వెన్న వాడడం మంచిదండి. నా యొక్క ఉద్దేశం. నేను కూడా ఎన్నో కొన్ని విషయాలు తెలుసుకున్నాను కాబట్టి నేను మీతో ఆ విషయాలు షేర్ చేసుకుంటున్నానండి. చూసారండి, క్యారెట్ ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మన దగ్గర చక్కగా ఆ యొక్క వెజ్ మనం కటింగ్ చేసుకునే చక్కగా మనకి జార్లు ఉంటాయి కదండి, చక్కగా దాంతో సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. అసలు మాకు అందరికీ ఎంతో ఇష్టం అనమాట. పిల్లలు ఎంతే పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మీ పిల్లలు అలాగే పెద్దవారు అందరిగా ఇష్టంగా తినాలని నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, వెన్నలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయంటే అన్నీ ఎన్నో కాదండి. కావాలంటే ఒకసారి మీరు ఆయుర్వేద పరంగా చూస్తే హెల్త్ పరంగా ఎంతో మంచిదన్నమాట ఇది. కనీసం చక్కగా మనం మనం పాలు మేగడ తీసుకుంటాము, చక్కగా పాలు పెరుగు తోడు వేసుకుంటాము. ఆ పెరుగు తోడులో వచ్చినటువంటి ఈ వెన్నని చక్కగా అది ముద్ద కింద అయిన తర్వాత మనం ఎప్పటికప్పుడు వంటల్లో వేసుకుని వాడుతూ ఉంటే హెల్త్ పరంగా మంచిదండి. మనలో ఎక్కువగా చెడు కొలెస్ట్రాల్ అనేది ఉండదన్నమాట. కొంతమందికి బాగా బరువు పెరిగిపోతూ ఉంటారు, కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉంటుంది, అలాగే రక్త ప్రసరణ అనేది సరిగా జరగదనమాట. అటువంటి వారు చక్కగా ఆయిల్ అనేది తగ్గించి చక్కగా ఈ వెన్న వాడడం వల్ల ఎంతో మంచిదండి. మీరందరూ మంచిగా ఉండాలని మరి నేను కోరుకుని చెప్తూ ఉన్నాను. నేను కూడా నాకు ఈ వెన్న గురించి ఎన్నో రకాలుగా చూశానన్నమాట. దీని గురించి ఎక్కువగా కొన్ని బుక్స్ అలాగే కొన్ని వీడియోస్ కూడా చూస్తూ వచ్చాను. ఆయుర్వేదంలో ఎంతో మంచిదండి. అసలు నాకైతే చెప్పడానికైతే ఒక ఎనిమిది నిమిషాల వీడియో అయితే సరిపోదు, కానీ మీకు చెప్తున్నాను చూడండి. చక్కగా బాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత క్యాప్సికమ్ అలాగే క్యారెట్ అవి కూడా చక్కగా బాగా ఫ్రై అయిపోవాలండి. అయిపోయిన తర్వాత చక్కగా మనం నైట్ మిగిలినటువంటి అన్నం అయినా వేసుకోవచ్చు, లేదంటే పిల్లలకి మనం లంచ్ బాక్స్లోకి రైస్ పెడతాం కాబట్టి మార్నింగ్ అయితే మనం వండినటువంటి అన్నం అనేది చక్కగా వేడివేడి అన్నంలో కూడా వేసుకుని తినచ్చు. నైట్ మిగిలినటువంటి అన్నంలో కూడా ఏ విధంగా వేసుకుని తిన్నా కూడా మంచిదేనండి హెల్త్ పరంగా. తప్పకుండా మీరు ట్రై చేయండి.
చూస్తున్నారు కదండి, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అసలు దీనిలో ఏ విధమైన మసాలాలు వేయవసరం లేదండి, అసలు ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మనకి అవైతే చక్కగా తగినంత సాల్ట్ వేసుకుని, ఇది మనకి ఉప్పు అనేది మనకి సరిపడగా ఉంటే ఏదైనా మంచి టేస్ట్ వస్తుంది కదండి. మనం ఎంత మంచి కాయగూరలు కానీ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ కర్రీ వండినా కానీ ఉప్పు అనేది కొద్దిగా తక్కువైతే కనుక అసలు టేస్టే ఉండదు. అందుకోసమే ఉప్పుకున్నటువంటి విలువ మరి దేనికి లేదనమాట. అంతే కదండి. తప్పకుండా ఎన్నో అనుభవాలు అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ ఏ విధంగా రెడీ చేసుకోవాలో నేను ఈజీ ఈజీగా ఏ విధంగా నేను పిల్లలకైతే పెడతానో మరి నా వీడియోస్లో నేను పెడుతూ ఉంటాను, చూడండి. అలాగే కొన్ని నా లైఫ్లో అలాగే పిల్లల విషయంలో కూడా కొన్ని అద్భుతాలు జరుగుతూ వచ్చినాయి, అవి కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అలాగే పిల్లల విషయంలో మనం వారికి ఏ విధంగా మరి మోటివేషన్ చేయాలో వాటన్నిటిని కూడా మీతో చెప్తానండి. చూసారు కదండి, నేనైతే వేడి వేడి అన్నంలోనే ఈ విధంగా కలిపేసాను. మనం ఉప్పు చక్కగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఉప్పు అయితే మనకి కళ్ళుప్పు అది మనకి కరగదు కదా రైస్లో, మరి అది కళ్ళుప్పు కాబట్టి రైస్లోనైతే కలవదు. అందుకోసమే మనం సాల్ట్ వాడాలి. ఆ సాల్ట్ కూడా చక్కగా మీకు ఇష్టమైతే టాటా సాల్ట్ ఉంటుంది కదండి, అది వాడితే మంచిదనమాట. చూసారు కదండి, రైస్ అయితే ఎంతో బాగుంది, మంచి టేస్ట్గా ఉందండి. ఈసారి తప్పకుండా మీరు ఎప్పుడైనా వెజ్ రైస్ కానీ మామూలుగా బిర్యానీ పలావులు చేసినప్పుడు వెన్న వేసుకుని చేస్తే ఎంతో మంచిదండి. నా యొక్క ఉద్దేశం అనమాట మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా డైలీ మీరు ఏ వంట చేసినా కానీ ఈ యొక్క మరి వెన్న అనేది ఎక్కువగా వాడడం వల్ల హెల్త్ పరంగా మంచిదండి. ఆయిల్ తగ్గించి అలాగే నెయ్యి కూడా తగ్గించి ఈ బటర్ అనేది ఎక్కువగా వాడడం వల్ల ఆరోగ్యపరంగా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.